బుధవారం రోజున న్యాయవ్యవస్థ గౌరవాన్ని దెబ్బతీసేలా నిర్మల్ కోర్టు ప్రాంగణంలో న్యాయవాది పుట్ట అనిల్ కుమార్ పై నిర్మల్ పోలీసు సిబ్బంది చేసిన దాడి దుబ్బాక న్యాయవాదులు మరియు బార్ అసోసియేషన్ అధ్యక్షులు మరియు జనరల్ సెక్రటరీ ఖండించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలంలోని కోర్టు ఆవరణలో దుబ్బాక న్యాయవాదులు పుట్ట అనిల్ కుమార్ పై దాడిని నిరసిస్తూ కోర్టు విధులని బహిష్కరించారు. ఈ సందర్భంగా బార్ అధ్యక్షుడు సంజీవారెడ్డి మరియు జనరల్ సెక్రటరీ చిట్టుకుల అశోక్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ రోజురోజుకు న్యాయవాదులపై జరుగుతున్న దాడులకు వ్యతిరేకంగా అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ అమలుకై మన ఐకమత్యాన్ని చాటుదామని వారన్నారు. న్యాయవాదులపై జరుగుతున్న దాడులపై స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఏర్పరిచి నిందితులను ఫాస్ట్ ట్రాక్ కోర్టుల ద్వారా విచారించి తగిన శిక్ష వేయాలని డిమాండ్ చేయడం జరిగింది. అలాగే న్యాయవాది పుట్టా అనిల్ కుమార్ పై దాడి చేసిన పోలీసులను వెంటనే సస్పెండ్ చేసి అరెస్టు చేయవలసిందిగా దుబ్బాక న్యాయవాదులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ సంజీవారెడ్డి, సెక్రటరీ చిటుకుల అశోక్, ఇతర న్యాయవాదులు ప్రతాప్ రెడ్డి, నాగరాజు రెడ్డి, సంతోష్, సంతోష్ కుమార్, భాస్కర్ రెడ్డి, జ్ఞానేశ్వర్, చంద్రయ్య, మహేష్, శ్రీనివాస్, వెంకటేష్, సంతోష్ పాల్గొనడం జరిగింది.
న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదులపై దాడిని ఖండించాలి, ఖండించాలి.